హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sujatha pressure cooker. ఈరోజు న్యూ ఇయర్ స్పెషల్గా ఒక మంచి రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ రైస్ ఒక్కసారి చేసుకున్నారు అనుకోండి, ఇంకా మీరు బిర్యానీ జోలికి వెళ్ళరు, అంత అద్భుతంగా ఉంటుంది. పచ్చికారంతో నోటికి రుచిగా, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇది మంచి రుచిగా చాలా సులభంగా చేసుకోవచ్చు. అంతేకాదు, ఈ రైస్ చేయటానికి పెద్దగా టైం కూడా పట్టదండి. ఏ టైంలోనైనా, అంటే ఎంత హడావుడిలో ఉన్నా త్వరగా చేసేసుకోవచ్చు అన్నమాట. అంటే దాదాపు అందరూ ఇష్టపడతారు. పచ్చికారంతో ఇలా ఓసారి ట్రై చేసి చూడండి, మరింత రుచిగా ఎంజాయ్ చేయవచ్చు. మరి లేట్ చేయకుండా టేస్టీగా ఉండే పచ్చికారంతో ఈ రైస్ చేసే ప్రాసెస్ ఏమిటో ఇప్పుడు చూసేద్దాం రండి. ఒక మిక్సీ గిన్నెలోకి అర అంగుళం అల్లం ముక్కను తీసుకోండి. ఏడు ఎనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలను తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు కారం తక్కువగా ఉంది కాబట్టి పది దాకా తీసుకున్నాను. అదే కారం ఎక్కువగా ఉంటే ఏడెనిమిది అయితే సరిపోతాయి. అలాగే ఇందులోనే ఒక కప్పు దాకా కొత్తిమీరను ఇలా కాడలతో సహా తీసుకోండి. అలాగే కొంచెం పుదీనా కూడా తీసుకోండి. ఇందులోనే ఇలా కొంచెం పుదీనాకు వేస్తే రుచి అనేది ఇంకా బాగుంటుంది. అలాగే ఇందులోనే వేయించిన పల్లీలు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. అలాగే ఇందులోనే లైట్గా స్పైసెస్ తీసుకుంటున్నాను. మీరు ఈ స్పైసెస్కి బదులుగా గరం మసాలా పౌడర్ అయినా వాడుకోవచ్చు. చిన్న దాల్చిన చెక్క, రెండు యాలకులు, రెండు లవంగాలు తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసేటప్పుడు అంతా బాగా మెదగదు కాబట్టి కొంచెం నీళ్లను వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. సో ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన ఉంచి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయిని పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక కప్పు దాకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను తీసుకొని కలుపుతూ బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేయండి. ఇవి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలపండి. ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కర్రీ పేస్ట్ని ఇందులో వేసుకొని కలుపుతూ బాగా ఫ్రై చేయండి. ఈ పచ్చిమిరపకాయలు, అల్లం అన్ని పచ్చి వాసన పోయే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ దాకా వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని తీసుకొని ఒకసారి అంతా బాగా కలపండి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు బంగాళదుంపలను ఇలా కొంచెం పెద్ద సైజుగా కట్ చేసి ఇందులో వేసేసుకొని బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించండి. బంగాళదుంపలకు ఉప్పు, కారం, మసాలాలు పడతాయి. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలిపి ఒక కప్పు బాస్మతి రైస్కి ఒకటిన్నర కప్పు దాకా వాటర్ పోసుకోండి. అప్పుడు రైస్ అనేది ఇంకా పొడి పొడిగా వస్తుందన్నమాట. వాటర్ పోసిన తర్వాత కలిపి ఈ టైంలో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. లేదంటే మరి కొంచెం వేసి కలపండి. నాకు ఇక్కడ కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఈ వాటర్ ఒక పొంగు వచ్చే అంతవరకు మూత పెట్టి మరిగించండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇలా వచ్చిన తర్వాత ఒకసారి కలిపి ముందుగా అరగంట పాటు కడిగి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసేయండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నానండి. మీరు నార్మల్ రైస్ తోటైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ముందుగానే నానబెట్టి ఉంచానండి. ఇలా రైస్ వేసి కలిపి మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించండి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, ఎయిటీ పర్సెంట్ కుక్ అయింది కదా. ఇలా ఒకసారి నెమ్మదిగా కలిపి మళ్ళీ మూత పెట్టి రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టండి. వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోతుంది. హైలో పెట్టొద్దు, అడుగు పట్టేస్తుంది. చూడండి, చక్కగా కుక్ అయింది కదా. అడుగు కూడా పట్టలేదు, పొడి పొడిగా వచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి రెండు నిమిషాల పాటు వదిలేయండి. ఈ రైస్ అనేది చక్కగా మగ్గుతుంది. అంతేనండి, చూశారు కదా. ఫైనల్గా పచ్చికారంతో రైస్ అనేది రెడీ అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఆహా ఏమి రుచి అనాల్సిందే. దీనిలోకి ఏ కర్రీ కూడా అవసరం లేదండి. పెరుగు కచంబరితోటి తింటే బాగుంటుంది, లేదు ఇలా తిన్నా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేయమని అడుగుతారు. ఈ రైస్ ఒక్కసారి చేసుకున్నారు అనుకోండి, ఇక మీరు బిర్యానీ జోలికి వెళ్ళరు, అంత అద్భుతంగా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Sujatha pressure cooker YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.